మిత్రులకి, మా అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నాతో పాటు ఈరోజు 33/11 kV విద్యుత్ ఉప కేంద్రానికి సంబంధించి మన రత్నాపూర్లో 4 కోట్ల మరి 16 లక్షలు, 4 కోట్ల 16 లక్షల రూపాయలతో మనం ఈ సబ్స్టేషన్ని నిర్మాణం చేసుకున్నాం. వాటికి సహకరించిన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిఎం సింగరేణి కాలరీకి సంబంధించిన ఇక్కడికి వచ్చిన జిఎం గారు, మరి ప్రత్యేకంగా ఈ విద్యుత్ ఉప కేంద్రానికి సంబంధించి అనునిత్యం పర్యవేక్షణ చేస్తూ మన ఎస్సీ ట్రాన్స్కో పెద్దపల్లి గారికి, ఈ ప్రాంతానికి సంబంధించిన డిఈ గారికి, అదేవిధంగా ఏడీ గారికి, ఏఈ గారికి, ఈ ప్రాంతాల్లో వివిధ విద్యుత్ సబ్స్టేషన్లు పనిచేస్తూ ఉన్న మరి విద్యుత్ శాఖ అధికారులందరికీ, పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా విద్యుత్ పరంగా రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు విద్యుత్ శాఖ మంత్రిగా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా విద్యుత్కు అంతరాయం కలగొద్దు, వినియోగం ఎంతవరకు పెరిగితే దానికంటే ఎక్కువ స్థాయిలో మనం ఈరోజు డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ను పెంచేసుకొని కరెంటు మనము విద్యుత్ ఉత్పాదనలో ఎక్కడైనా ఇబ్బంది వస్తే మరి ఎక్కడి నుంచైనా కొని ఈరోజు మొత్తం 7 నెలల నుంచి కూడా విద్యుత్కు సంబంధించిన డిమాండ్ కంటే ఎక్కువ స్థాయిలో విద్యుత్ సరఫరా చేసుకోవటం జరిగింది. ఈ సందర్భంలో ఎక్కడైనా మరి వాతావరణానికి సంబంధించి భారీ వర్షాలు పడ్డా, లేకుంటే చిన్న చిన్న మరి ట్రాన్స్ఫార్మర్స్కి సంబంధించిన ట్రిప్పులు జరిగినా, మన చేతిలో లేనిది సాంకేతిక పరమైన అంశాన్ని, చేతిలో లేని అంశాన్ని ఎప్పుడైనా జరిగితే, అరా కొర ఎక్కడైనా జరిగితే, ఈరోజు ప్రతిపక్షాలకు సంబంధించి దాన్ని రాజకీయం చేసే ప్రయత్నం జరగడం అనేది మనం చూసాం.
కొంచెం వెనక్కి మీరు అడ్డం ఉన్నారు కదా, ప్రెస్ వాళ్ళకి అడ్డం ఉండే కదా, మీరు అడ్డు
పట్టుకోండి, పట్టుకోండి.
చెట్టు అడ్డం ఉన్నది.
కొంచెం జరగండి మేడం. అన్నా.
లోపల ఇక్కడ ఫోటో ఇస్తారు, చెట్టు పెట్టు.
కొంచెం జరగ, పట్టుకుంటారు సార్, తర్వాత పట్టుకోమందాం. అలా సరే, ఇప్పుడు సెట్ అవుతుంది. జరగండి, కొంచెం దూరం జరగండి, అందరినీ. జరగండి, జరగండి.
ఇక్కడ ఒక ఫోటో.
జరగండి.
ఒకటి.
సార్, ఒకసారి చూడండి. ఓకే, thank you. జరగండి.
ఈ వనమహోత్సవం కార్యక్రమానికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చెట్లు నాటితే మన సమాజానికి మంచిది, మన దేశానికి మంచిది. ఎందుకంటే మన పెరిగే పిల్లలకు మంచి ఎన్వైరన్మెంట్ ఇవ్వడం మన బాధ్యత. మనము ఎంత ఈకో కాన్షియస్గా బతికి సస్టైనబుల్ లివింగ్ చేస్తే వచ్చే తరాలకు వాళ్ళ భవిష్యత్తుకి బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా అందరికీ గుర్తిస్తూ, ఈకో ఫ్రెండ్లీ సస్టైనబుల్ ప్రాక్టీసెస్ ఇంకా పెంచాలని చెప్పి మళ్ళొకసారి మీ అందరి కోసం ఈరోజు ఈ కార్యక్రమం మంచిగా సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. పిల్లలందరూ మంచిగా చదువుకోండి. ఇక్కడ కలెక్టర్ గారు ఉన్నారు, అందరూ మంచిగా చదువుకొని ఫ్యూచర్లో మంచి మంచి పొజిషన్స్ ఇట్లా కలెక్టర్ గారు లెక్క అవ్వాలని చెప్పి కోరుతూ అందరికీ నా ధన్యవాదాలు.
వన మహోత్సవ కార్యక్రమ భాగంలో నాతో పాటు ఈ మంథని పట్టణంలో పాల్గొంటా ఉన్న చిరంజీవి గౌరవ పార్లమెంట్ సభ్యులు వంశీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, సోదరిమణి మున్సిపల్ చైర్మన్ గారు రమాదేవి గారికి, మిత్రులు వైస్ చైర్మన్ బానయ్య గారు, కౌన్సిలర్ మిత్రులు, ఆర్డీఓ గారు, ప్రత్యేకించి మా డిఎఫ్ఓ గారు, పెద్దపల్లి డిఎఫ్ఓ గారికి, అటవీ శాఖకు సంబంధించిన మరి అందరి అధికారులకి, ఈరోజు ఈ సాంఘిక సంక్షేమానికి సంబంధించిన పాఠశాలలో వనమహోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్న తరుణంలో ప్రిన్సిపల్ గారికి, అధ్యాపకులందరికీ, అదేవిధంగా చిన్నారులందరికీ వనమహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, 1950 సంవత్సరంలో ఆనాడు ఉన్న కేంద్ర మంత్రివర్యులు పెద్దలు మున్షి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాం. ఈ వనమహోత్సవ కార్యక్రమం ఇంతకుముందు పార్లమెంట్ సభ్యులు చెప్పినట్టు పర్యావరణం కాపాడుకోవాలి, వాతావరణం, చుట్టుపక్కల ఉన్న వాతావరణం సస్యశ్యామలంగా ఉండాలి, వర్షాలు సరైన సమయంలో పడాలి, ఎండలు ఎక్కువ ఉండకూడదు, వరదలు ఎప్పుడు పడితే అప్పుడు రావద్దు. మరి అనేక కోణాల నుంచి మనం పర్యావరణాన్ని కాపాడుకోవాలని ఒక ప్రత్యేకమైన మీమాంస. ఈ వనమహోత్సవ కార్యక్రమాల్లో మేము కానీ, ఎంపీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, మీ డిఎఫ్ఓ గారు కానీ చెప్పేది ఒకటే ఉద్దేశం.
ఇక్కడ చిన్నారులు అందరూ ఉన్నారు. వారిలో ఒక చైతన్యం తీసుకురావాలి, వారిలో ఒక ఆలోచన తీసుకురావాలి. అదేవిధంగా పౌరులందరికీ కూడా పచ్చదనాన్ని పెంచే ఒక దిశగా మనమందరం కూడా ముందుకు నడవాలని ఈరోజు వనమహోత్సవ కార్యక్రమాన్ని మరి ముఖ్యమంత్రి గారు వరంగల్లో వివిధ మా సహచర గౌరవ మంత్రులు, సహచర శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి మొక్కల పెంపు అవగాహన, దానివల్ల మీ అందరికీ కూడా తెలుసు, మనం పీలుస్తూ ఉన్న ఆక్సిజన్ చాలా ముఖ్యమైనది. కలుషితమైన వాతావరణం లేకుండా చెట్లు పెంచితే మనము నిజంగానే ఆక్సిజన్ పీల్చి కార్బన్ డైఆక్సైడ్ని వదిలితే వాటిని పీల్చి మళ్ళీ ఆక్సిజన్ తీసుకొచ్చే కార్యక్రమం ఈ చెట్లు చేపడితే కనుక ఒక చెట్టు ప్రాముఖ్యత ఏంది, దాని విలువ ఏందని తెలుసుకునే ప్రయత్న భాగంలో భవిష్యత్తు తరానికి సంబంధించిన యువత అంతా కూడా ఆలోచన చేయాలని, పౌరులు కూడా అందరూ కూడా ఆలోచన చేయాలని, ఒక దృక్పథం, ఒక ఆలోచన తీసుకురావాలని ఇదే కార్యక్రమంలో ఈరోజు 75వ ఈ వార్షిక పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్న ఈ సందర్భంలో మీ అందరితో పాటు పాల్గొనడానికి అవకాశం ఇచ్చిన అటవీ శాఖకు సంబంధించిన అధికారులకి, ఈ స్కూలు సంబంధించిన మా ప్రిన్సిపల్ గారు, అధ్యాపకులకు, పిల్లలకి, మా కలెక్టర్ గారికి అందరికీ కూడా మా అందరి తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాము.
And I'm also very lucky to study in this school, sir. And our school also providing a good education for us, sir. And I'm also very, very glad to meet you all, sir. It's a wonderful opportunity, sir. All the teachers and all the teaching staff, non-teaching staff, all are motivating us very well, sir. And we are also trying to achieve some more 10 GPS in our school, sir. We are very happy, sir. Sir, but please provide some furniture in our classroom, sir, or like benches, and we also need some lab equipment, sir. So please try to provide that, sir. And it's very honor to meet you, sir. So also try to provide a compound one also, sir. And we also want to play games also, sir. So please provide playground also, sir. Thank you for being this part of this, sir. We are very happy, sir. Thank you. Thank you for giving me this wonderful opportunity.
ఎంత స్థాయిలో ఉంటే ఈ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర వినియోగదారులకి, ప్రధానంగా వ్యవసాయదారులకి, గృహ వినియోగదారులకి, పరిశ్రమలకు సంబంధించి అన్ని రంగాలలో ఎక్కడ కూడా విద్యుత్ సరఫరా ఎక్కడ ఇబ్బంది రాకూడదని రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ శాఖకు సంబంధించిన మంత్రి గారు, అధికారులు నిరంతరం పనిచేస్తూ ముందుకు నడిచారు. ఎండలు బాగుంటున్నాయి, విద్యుత్ అవసరాలు ఎక్కువ ఉండే ఉన్నా కానీ సరఫరా విషయంలో విద్యుత్కు సంబంధించి సరఫరా ఎక్కడ కూడా ఆగకూడదని వివిధ రాష్ట్రాల నుంచి సెంట్రల్ గ్రిడ్ నుంచి కూడా విద్యుత్తును కొనుగోలు చేసి రాష్ట్ర ప్రభుత్వం తరఫున డిస్కాములకు ఇచ్చి ఈరోజు డిస్కాముల ద్వారా వినియోగదారులకు ఇవ్వటం జరుగుతూ ఉన్న సందర్భం. ఈ సందర్భంలో కూడా మనం ఇంకా పెద్ద ఎత్తున ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేసుకోవాలి. సబ్స్టేషన్లు కానీ 132/33 kV సబ్స్టేషన్లే కానీ 400 kV సబ్స్టేషన్లే కానీ ఇంకా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డెవలప్ చేసుకోవాలి. ఉదాహరణకి ఇక్కడ చూస్తే రత్నాపూర్లో R&R colony వస్తూ ఉంది. R&R colony వచ్చినప్పుడు గురుతరమైన బాధ్యత సింగరేణి పైన ఉంటుందని వారు కూడా ముందుకొచ్చి ఇక్కడ విద్యుత్కు రాబోయే కాలంలో ఇబ్బంది ఉండకూడదని వ్యవసాయదారులకు కానీ వినియోగదారులకు కానీ దాదాపు 3511 మంది వినియోగదారులకి ఈరోజు ఇక్కడ నిరంతరంగా విద్యుత్ అందజేసే కార్యక్రమంతో పాటు ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ల సంఖ్య 133 ఉన్నాయి. ఈ 133తో పాటు ఇంకా ట్రాన్స్ఫార్మర్లు అవసరం ఉన్న చోట ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఇంతకుముందు ఎస్సీ గారు చెప్పినట్టు వారం రోజుల లోపల శాంక్షన్ చేసి వెంటనే చర్యలు తీసుకునే కార్యక్రమం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. నేను ఇక్కడ ఉన్న మా రైతన్న సోదరులకు, అదేవిధంగా గృహ వినియోగదారులకు ఎక్కడైనా ఇబ్బంది వస్తే వెను వెంటనే దాన్ని పరిష్కారం చేసే కార్యక్రమం మా ఎస్సీ గారు, డి గారు, ఏడీ గారు, ఏఈ గారు పూర్తి స్థాయిలో సమన్వయం చేసుకొని కరెంటుకి ఇబ్బంది లేకుండా చూసే కార్యక్రమం చేస్తామని మనవి చేస్తూ, ఈరోజు మన పెద్దపల్లి జిల్లాకు సంబంధించి దాదాపు ఒక రెండు 132 కేవీ సబ్స్టేషన్లు, ఒక 9 మరి 33/A KV సబ్స్టేషన్లు ప్రతిపాదన చేయడం జరిగింది. మరి విద్యుత్ శాఖ మంత్రి గారు భట్టి విక్రమార్క గారితో కూడా విద్యుత్ శాఖ రాష్ట్ర అధికారులతో మాట్లాడే తొందరలోనే శాంక్షన్ చేపించే కార్యక్రమం చేయడం జరుగుతుందని నేను ఈ జిల్లా వాసులందరికీ మనవి చేస్తూ, మరి సమయం ఆసన్నం చాలా అయిపోయింది. మా మిత్రులు, మా రైతు మిత్రులు ఇక్కడ అనేక సందర్భాల్లో కొన్ని విషయాలు చెప్పిండ్రు. మా రత్నాపూర్ గ్రామం మార్కెట్ కావాలని, ఇంకేదో కావాలని, ఇంకేదో కావాలని, మా మహిళా సంఘాలకు సంబంధించిన భవనం కావాలని తప్పకుండా మా దృష్టిలో పెట్టుకుంటాం.